Hello hi friends, welcome back to our channel. మనం వాడపల్లి వెళ్తున్నాం కదా, వీడియో చేసుకుంటున్నాం కదండి, సెకండ్ వీక్ అనమాట. ఇంకే సో ఇప్పటిదాకా అవ్వలేదు పోస్ట్ చేయడానికి. ఇదిగోండి వాడపల్లి స్టార్ట్ అయ్యాం అనమాట. మేము ఇంకా మార్నింగ్ వెళ్ళాం కదా లాస్ట్ టైం, చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. సో అంత క్రౌడ్లో వెళ్ళడం ఎందుకులే అనేసి ఇంకా మధ్యాహ్నం చేసి వెళ్దామని డిసైడ్ అయ్యాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర. ఇదిగోండి ఆన్ the వేలో అనమాట, దగ్గరలో ఉన్నాము ఇంకా వాడపల్లికి మేము. ఇంకా మధ్యాహ్నం మేము వన్కి బయలుదేరాం అనమాట ఇంటి దగ్గర. వన్ ఓ క్లాక్కి బయలుదేరిపోయాం. బయలుదేరితే మాకు ఇంకా టూ థర్టీ కల్లా వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి మరి అసలు. అంటే లాస్ట్ టైం చాలా క్రౌడ్గా ఉంది, చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకా ఎందుకులే అంత క్రౌడ్లో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడ్డాము. అసలు కొంచెం క్రౌడ్ తగ్గినట్టు అనిపించింది అనమాట. నైన్ ఓ క్లాక్ అలా మాకు కొంచెం చాలా క్రౌడ్ తగ్గినట్టు అనిపించింది అక్కడ మాకు. సో ఇంకా ఆ టైంకి వెళ్దామని ఇంకా ఈ టైంకి బయలుదేరాం అనమాట. ఆన్ the వేలో ఉన్నాం అనమాట వాడపల్లికి. వాడపల్లి మార్గ మధ్యంలో అన్నీ కూడా చక్కగా మంచి మంచి నర్సరీస్ తగులుతూ ఉంటాయండి. ఇదిగోండి ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. చీకట్లో చూసాం, పెద్దగా ఏమీ కనిపించలేదు. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. చాలా పార్కింగ్ ప్లేస్ ఉంది ఇక్కడంతా కూడా, ఇబ్బంది లేకుండా ఉంది అన్నిటికీ కూడా. ఇదిగోండి ఇంకా పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తే మనం అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మనకి వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి అనమాట. ఇక్కడే వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఆటోలన్నీ పార్క్ చేసుకోవడానికి ప్రతిదీ కూడా చాలా వెసులుబాటు ఉంది. ఇక్కడ బాగా ఖాళీగా ఉందన్నమాట ప్లేస్ అంతా కూడా. ఇంక ఇక్కడ దగ్గరలో వచ్చేసి టికెట్ కౌంటర్స్, ఇక్కడ మార్కెట్, తర్వాత షాపింగ్ అంతా ఉందన్నమాట. పూజా సామాగ్రికి సంబంధించినవి, ప్లాంట్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి అనమాట. ఇక్కడ మనకి కాయిన్స్ మార్చుకోవచ్చు, మన చిల్లర కూడా ఇస్తారనమాట. మనం కావాలంటే మనం కాయిన్స్ మార్చి తెచ్చుకోకపోతే కనుక కాయిన్స్ సిఆర్ఓ ఆఫీస్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సమాచార కేంద్రం సిఆర్ఓ ఆఫీస్ అనమాట. ఇక్కడికి వెళ్తే మనకి అన్ని డీటెయిల్స్ చెప్తారు, Tickets ఇస్తారు, హెల్ప్ చేస్తారనమాట. ఇబ్బంది లేదు. ఇంకా ఇంకా ఇలా వెళ్తే మన Tickets ఫస్ట్ అయితే Tickets తీసుకోలేదన్నమాట మేము. ఏదైనా సరే మీరు ఒకవేళ వెళ్తే కనుక ప్రదక్షిణ చేసిన తర్వాత Tickets తీసుకుని తర్వాత మన క్రౌడ్ని బట్టి Tickets తీసుకోవచ్చు. ఇక్కడ నామాలు పెట్టుకున్నాం అనమాట. నేను మీనా సంజుని కూడా తీసుకొచ్చాను. మేము అందరం కలిపి నామాలు పెట్టుకుని ఇక్కడ ప్రదక్షిణ స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత లోపలికి వెళ్ళొచ్చు మనం డైరెక్ట్గా. అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. అందుకనేసి ముందుగా టికెట్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఒకవేళ వేస్ట్ అవ్వచ్చు. ఒకవేళ free దర్శనం చాలా ఖాళీగా ఉందనుకోండి, ఇంకా అలాంటి టైంలో Tickets పని ఏమి ఉండదు. ఇంకా మనం చక్కగా మనం దర్శనం చేసుకోవచ్చు. అంటే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి మనం ఫ్రీకి వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొంచెం దూరం నుంచి చూడటానికి అవుతుంది అనమాట స్వామివారిని. ఇక్కడ నుంచి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదే మెయిన్ టెంపుల్. ప్రదక్షిణ స్టార్ట్ అయితే దగ్గర ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు కాయిన్స్ పట్టుకుని ఏడు ప్రదక్షిణలు చేయాలి కదా. సో అందుకనేసి ఏడు కాయిన్స్ పట్టుకుని ప్రదక్షిణలు అయితే స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకో ఈ టెంపుల్ చుట్టూ మనం ఏడు ప్రదక్షిణలు చేయడానికి చాలా వీలుగా ఉంటుంది అనమాట. ఎంత క్రౌడ్ అయినా సరే పట్టేటట్టుగా ఉంటుంది ఇక్కడంతా కూడా ప్రదక్షిణ చేయడానికి. ఇక్కడ మధ్యాహ్నం మీల్స్ కూడా భోజనం భోజనాలు కూడా అవుతున్నాయి అనమాట. భోజనాలు పెడుతున్నారు ఇక్కడంతా కూడా.
ఇదిగోండి ఇంకా ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ప్రదక్షిణ అయిన తర్వాత కాలు కడుక్కోవడానికి ఉందనమాట. లాస్ట్ టైం నేను అసలు కాలు కడుక్కోలేదు, ఎంత ఫీల్ అయిపోయానో అసలు, నాకు ఎక్కడ కనిపించలేదు అసలు. ఇక్కడ ఎంత బాగా పెట్టారో అసలు. ఇలా ప్రదక్షిణ అయిన తర్వాత ఇన్ని ట్యాప్స్ ఉంటాయో ఇక్కడ కాలు కడుక్కోవడానికి చాలా వీలుగా. ఇలా టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళే ముందే కాలు కడుక్కోవడానికి ప్రదక్షిణ అయిన తర్వాత ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఎన్ని ట్యాప్స్ ఫెసిలిటీ ఉంది ఇక్కడ. అమ్మ ఇంతకుముందు తెలియలేదు, ఫస్ట్ టైం వచ్చాం కదా, చీకటి అంతా కూడా ఏం అర్థం కాలేదు మాకు అసలు. ఇదిగోండి వాటర్తో శుభ్రంగా కాలు కడుక్కున్నాం. ప్రదక్షిణ అయిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా నందకం అనేసి ఇలాగా పేర్లు పెట్టేసి మనకి ఇక్కడ టికెట్ కౌంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం Tickets తీసుకొచ్చి మేము ఏం చేసామంటే ఇంకా ఫిఫ్టీ రూపీస్ దానికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా చాలా ఖాళీగా ఉంది. ఇదిగోండి ఇది లోపల. ఆ రోజు మార్నింగ్ మీకు ఎలా చూపించానో చాలా రష్గా ఉన్నట్టు చూపించాను కదా, ఇదంతా కూడా లోపల అనమాట. చాలా ఖాళీగా ఉంది.
భగవతే
ఇంక ఫ్రీగా వెళ్ళిపోయాం అనమాట. ఇంక మేము
ఓం నమో భగవతే ఓం నమో భగ భగవతే ఓం నమో భగవతే ఓం నమో భగవతే.
అయితే చాలా బాగా కంప్లీట్ అయిందనమాట. ఎంత బాగా అయిందో, ప్రశాంతంగా చక్కగా అయింది. ఎటువంటి టెన్షన్ లేకుండా, చాలా క్రౌడ్ లేకుండా చాలా ఫ్రీగా అయిందనమాట. ఒకవేళ మీరు వాడపల్లి వద్దాం అనుకుంటే ఈ టైం చాలా అంటే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేస్తాం అనమాట. వన్ ఓ క్లాక్ బయలుదేరిపోతే కనుక మనకు కొంచెం క్రౌడ్ తగ్గిన తర్వాత after nine or after ten any time అనమాట. ఇంకా అప్పటి నుంచి టెన్ నుంచి స్టార్ట్ చేస్తే కొంచెం క్రౌడ్ తగ్గుతుంది అనమాట. మనకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంక మేమైతే ఇంకా చాలా బాగా అయిపోయింది, చాలా తొందరగా కూడా వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంకా చాలా తొందరగా స్టార్ట్ అయిపోయామన్నమాట. లడ్డూలు తీసుకున్నాము. లడ్డూలు తీసుకుని ఇంకా దర్శనం చేసుకుని ఇంకా వెంటనే బయలుదేరిపోయాం అనమాట. బయలుదేరిపోతే నైన్ కల్లా వచ్చేసాం అనమాట ఇంటికి. ఇంకా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయిందనమాట. సెకండ్ వీక్ చాలా బాగా జరిగింది. Thanks for watching. Take care. Bye.